రైట్ breaking news చూస్తున్నాం. స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం. ఇక చెన్నై నుండి హైదరాబాద్ వస్తున్న స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం ఉన్నట్లు సమాచారం. ఇక దీంతో టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికి తిరిగి చెన్నై ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిన విమానం. రెండు గంటలుగా చెన్నై ఎయిర్పోర్ట్ లో విమానంలోనే ప్రయాణికులు. ఇక వరుస సాంకేతిక లోపాలతో విమానం ఎక్కాలంటే భయపడుతున్న ప్రయాణికులు. స్పైస్ జెట్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రయాణికులు. రైట్ breaking news చూస్తున్నాం. స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం. ఇక చెన్నై నుండి హైదరాబాద్ వస్తున్న స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం ఉన్నట్లు సమాచారం. ఇక దీంతో టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికి తిరిగి చెన్నై ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిన విమానం. రెండు గంటలుగా చెన్నై ఎయిర్పోర్ట్ లో విమానంలోనే ప్రయాణికులు. ఇక వరుస సాంకేతిక లోపాలతో విమానం ఎక్కాలంటే భయపడుతున్న ప్రయాణికులు. స్పైస్ జెట్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రయాణికులు. రైట్ breaking news చూస్తున్నాం. స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం. ఇక చెన్నై నుండి హైదరాబాద్ వస్తున్న స్పైస్ జెట్ విమానంలో సాంకేతిక లోపం ఉన్నట్లు సమాచారం. ఇక దీంతో టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికి తిరిగి చెన్నై ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ అయిన విమానం. రెండు గంటలుగా చెన్నై ఎయిర్పోర్ట్ లో విమానంలోనే ప్రయాణికులు. ఇక వరుస సాంకేతిక లోపాలతో విమానం ఎక్కాలంటే భయపడుతున్న ప్రయాణికులు. స్పైస్ జెట్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రయాణికులు.